ఆయనను సేవించేటువంటి భక్తి పరులలో చాలా మందిలో వందలో తొంభై మందికి కనపడే లక్షణం ఇదే. ఏంటది అంటే, దేవుని మాటలు వారి చేతుల్లోనే ఉంటాయి, దేవుని మాటలు వారి చెవులకు వినబడతాయి, దేవుని మాటలు వారి చుట్టూ ఉంటాయి. కానీ వాటిని ఆయన బిడ్డలు తీవ్రముగా తీసుకోరు, సీరియస్గా తీసుకోరు, తేలికగా తీసుకుంటారు. తేలికగా తీసుకున్నందుననే దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించటం, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించకపోవటం అనేవి జరుగుతాయి. అర్థమైందా? కాలేదా? సరే, ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం. దేవుని మాటల్ని తీవ్రంగా ఎందుకు తీసుకోవటం లేదు మనిషి? ఆయన చెప్పేది వందకు వంద శాతం మన మంచికేనన్న గ్రహింపు లేకపోవటం, ఆయన మనల్ని ఒక దారి చేస్తాడో లేదో అని సందేహించటం, దేవుడా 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 అని దేవుణ్ణి నమ్ముకొని అదొద్దు ఇదొద్దు ఇదొద్దు అదొద్దు అని అన్నీ కంట్రోల్ చేసుకొని కూర్చుంటే ఏం ఒరిగింది? ఇంతవరకు పెళ్లి కాలేదు అమ్మాయికి. అన్ని మంచి సంబంధాలు, అన్యులైతేనే మంచి మంచి సంబంధాలు వచ్చినాయి. కానీ దేవుని బిడ్డ కావాలి, దేవుని బిడ్డ కావాలి, దేవుని బిడ్డ కావాలి, దేవుని బిడ్డ కావాలని వచ్చిన సంబంధాన్ని పోగొట్టావు. ఇప్పుడు అసలు సంబంధాలు రావటం లేదు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎక్కడన్నా దొరుకుతారంటే ఎవరు దొరకట్లేదు. ఈడు మించిపోతుంది, నలుగురు నవ్విపోతున్నారు. ఇప్పుడు ఏం చేయాలా? భర్తో భార్యో ఎవరో ఒకళ్ళ విశ్వాసం బలంగా ఉంటే ఆ రెండో వాళ్ళు అంటుంటారు ఈ మాటలు. ఏదో అక్కడికి పోయినాక ఆమె వాళ్ళని మార్చుకునేదేమో, ఆమె తిప్పలామె పడి ఎట్లనో మార్చుకునేదేమో. ఆ పోతే ఆ పిల్లని కూడా నరకానికి ఈడ్చుకెళ్తారు, ఆ చెడుగులోకి దించేస్తారు, ఆ పాపంలో నెట్టేస్తారు. ఎందుకు వచ్చిన గొడవ, ఓపిక పడదాం ఓపిక పడదాం అని చెప్పుకొచ్చావు గయ్యా. ఈ పిల్ల మాత్రం తక్కువదా, దేవుడిని నమ్మినోడిని చేసుకుంటా నమ్మినోడిని చేసుకుంటానని అంత భక్తురాల్లాగా బిల్డప్ ఇచ్చింది. ఇప్పుడు ఈ భక్తుడు చేసింది ఏం లేదు, ఈ భక్తురాలు పొందింది ఏం లేదు. మరి ఏం చేశాడు దేవుడు? ఈ సూటిపోటి మాటలు తట్టుకోలేక చస్తున్నాను నేను. అదేమంటే అంత మంచిగా జరిగిద్ది మంచిగా జరిగిద్ది అని ముప్పై ఏళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ముప్పై ఏళ్ళు వచ్చినాయి, ఇంకేం మంచి? ముప్పై ఏళ్ళ ఈడు వచ్చిన పిల్లని చేసుకోవాలంటే ముప్పై రెండు ముప్పై మూడు వయసు ఉన్నోడు అంత సంవత్సరాలు ఎవడు ఆగుతాడు పెళ్ళికి? ఇప్పుడు ఎక్కడ తెస్తావు? అంత మంచిగా చేశాడంట, మంచిగా చేశాడు.
అని ఇప్పుడు ఎవడో ఒకడు అదే సమయంలో అన్య సంబంధం తీసుకొస్తాడు. అన్ని సంవత్సరాలు ఓపిక పట్టి అన్య సంబంధం వచ్చేసరికి ఇక అమ్మాయిని తిట్టి ఆయన్ని తిట్టి ఇక దేవుడా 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 అని కూర్చుని ఇంకా పద్దాకలు అదే భజన చేస్తే నేను ఊరుకోను, అవసరమైతే నా ప్రాణం తీసుకుంటా, అవమానం నేను తట్టుకోలేను, ఇస్తావా ఇవా? ఓకే అయిపోయింది, ఇచ్చేసాడు. ఆ అమ్మాయి కూడా ఈ పోడు బళ్ళగా చేసేసుకుంది. తర్వాత ఏం జరిగింది ఊహించండి మీరు. కొద్ది రోజుల తర్వాత ఆ అమ్మాయి వేరే క్రమంలో కనపడింది. ఆ క్రమంలోకి వెళ్ళిపోయినా సుఖంగా బతికిందా? ఆ పెళ్ళి పెటాకులు అయిపోయింది. చివరికి ఒంటి పక్షిగా నిలబడిపోయింది. అంతకుముందు ఏ స్థితిలో ఉందో అదే స్థితిలోకి వచ్చేసింది. ఒకవేళ కొంచెం తమాయించుకుని, దేవా నిన్నే నమ్ముకున్నాను, నన్ను సిగ్గుపరచవని ఎదురు చూస్తున్నాను, నా పట్ల నీకు వేరు ప్రణాళిక ఉంటే అది నాకు బయలుపరచు, లేదు నాకు శ్రేష్టమైనది ఇవ్వడానికి ఆలస్యం చేస్తే అదేదో నా ముందుకు నీవే రప్పించు తండ్రి. తెలిసి తెలిసి నేను పోయి శాపగ్రస్తమైన క్రమంలో ఉన్న వాళ్ళతో పాలిభాగస్తురాలనై నన్ను నేను నాశనం చేసుకోవాలనుకోవటం లేదు. నేను బ్రతికినా చచ్చినా నీ మహిమ కొరకు నీ కొరకు బతకాలనుకుంటున్నాను, నా పట్ల కనికరపడు అని దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నిజంగా నాకు న్యాయం చేస్తాడని నమ్మితే మరొక అడుగు వేయడానికి సాహసం చెయ్యరు. సణుగుడు ఉండదు, గొణుగుడు ఉండదు. ఎందుకంటే నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మితే, నువ్వు నిజంగా దేవుని విశ్వాసివైతే, నువ్వు నిజంగా దేవుని మీద దేవుని ప్రేమ మీద నీకు వీసుమంతా కూడా డౌట్ లేకపోతే చాలా ప్రశాంతంగా ఉంటావు. ముప్పై కాదు ముప్పై ఐదేళ్ళు వచ్చినా ప్రశాంతంగా ఉంటావు. ఎందుకు? ముప్పై ఏడేళ్ళు పెళ్లి చేసుకోకుండా ఏమన్నా ఆపుతాడు దేవుడు? ఎక్కడో రెడీ చేసి పెడతాడండి ఇంత సృష్టిలో. ఆ ఇంకెక్కడ కుదిరిద్దిలే సార్, పాప ఇక దేవుడు చేద్దామన్నా కష్టం, దేవుడికి కూడా దొరకరిక అన్నట్టుగా కొంతమంది సంశయించి సణిగి గొణిగి తొందరపాటుగా ఏదో ఒక అడుగు వేసేస్తారు. అది ఒక దారి అయిపోయింది. చివరికి అటు అవిశ్వాస అయిపోయింది అమ్మాయి, పెళ్ళి పెటాకులు అయిపోయింది, ఎటు కాకుండా అయిపోయింది. వీళ్ళ విశ్వాసంలో కూడా వెలితి ఏర్పడింది. అదే నిరీక్షించారు, ఇంకొంచెం నిరీక్షించి దేవుని కొరకు ఇంకా మొర్రపెట్టి, దేవా నీ కార్యం త్వరపెట్టు నాయన, సహాయం చేయమని దేవుణ్ణే ఆనుకుంటే ఖచ్చితంగా శ్రేష్టమైన దాన్ని దేవుడు ఇవ్వడా?
కానీ చాలామంది విశ్వాసులుగానే పిలువబడతారు, విశ్వాసులమని చెప్పుకుంటారు, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం సేవిస్తున్నాం అంటూనే ఉంటారు. కానీ తల నిండా తట్టెడు డౌట్లు, అనుమానాలు, ఇదంతా హవ్వ అనుభవం. మరి దేవుడు స్వస్థపరుస్తాడు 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 అని చెప్పారు, ప్రసంగాలన్నీ విన్నాను. మరి నేను మంచంలో నుంచి ఇంతవరకు దిగల, మరి ఏది ఏది స్వస్థపరిచి మంచంలో నుంచి దించి నిన్ను మామూలుగా నడిపిస్తే ఏమో నరకపాత్రమైన పాపం చేసి నాశనం అవుతామేమో. నువ్వు దిగటం మంచిది కాదని ఉంచాడేమో. ఏది చేసినా నీ మంచికే చేస్తాడని నువ్వెందుకు అనుకోనవు? ఏమో నువ్వు చెబితే కరెక్టే అనిపిస్తుంది కాదన్న కానీ అన్నయ్య, కరెక్టే అనిపిస్తుంది కానీ అన్నయ్య, కూటం అయిపోయినాకే దిగులేస్తుంది అని కొంతమంది అనుకుంటుండొచ్చు. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా నేను చెప్పేది మాత్రం నిజం. దేవుడే నాకు కనికరిస్తాడు, దారి చూపిస్తాడు, ఏదో ఒక మార్గం నా కోసం ఆయన సిద్ధపరుస్తాడు. ఆయనను నమ్మి నేను ఆయన వైపు చూస్తున్నప్పుడు నాకు అవమానము కలుగ నేరదు. ఒకవేళ ఆయన చిత్తమైన నన్ను అవమానానికి అప్పగిస్తే అప్పగించని ఆయనకే స్తోత్రం. అంతేగాని తొందరపడి నేను ఏ నిర్ణయాలు చెయ్యను. కొంతమంది ఏం చేస్తారు, ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మహత్యలు చేసుకుంటారండి. దేవుణ్ణి నమ్మి విశ్వసించిన విశ్వాసులు అవిశ్వాసుల్లాగా ఆలోచించి సైతానుగాడి దుష్ట ప్రేరణకు లొంగిపోయి ఇప్పుడు హవ్వ చేసిన పని ఏందనుకున్న ఒక రకంగా చెప్పాలంటే ఆత్మహత్య చేసింది హవ్వ. దేవుడు వద్దన్న పని చేసి చేతులారా మరణాన్ని తెచ్చిపెట్టుకుందిగా. తన చావు తనే తెచ్చిపెట్టుకుంటే అది ఏమంటారు మరి? ఒకసారి చెప్పండి. రెండు చేసింది, ఆత్మహత్య చేసుకుంది, హత్య కూడా చేసింది. అంతేగా పాపం ఒక ఒక నిర్దోషికి తీసుకెళ్ళి ఇచ్చి వాడిని కూడా చావు నూకిందిగా. బ్లంట్గా మోటుగా మాట్లాడాలంటే అన్యాయంగా ఒకరిని చంపేసింది కదా పాపం. తొందరపాటు మనుషులకు ఎంత నాశన హేతువో, తొందరపాటు దేవుణ్ణి అనుమానించుట, దేవుణ్ణి సందేహించుట అనేవి ఎంత డేంజరో చూడండి. దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మావు, ఆ దేవుడు నజరేయుడగు యేసు ఆయన నిన్ను ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడని కూడా నమ్మావు. పాటలు పాడావు, భజన చేశావు, కీర్తించావు, స్తుతించావు, ఆరాధించావు, ప్రార్థించావు, అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఇంతసేపు నమ్మాను నమ్మాను నిన్నే నమ్మానని పాటలు పాడిన నువ్వు కొన్ని విషయాల్లో ఎందుకు మూర్ఖంగా ప్రవర్తించి నీ ప్రాణం నువ్వు తీసుకుంటానికి ఆలోచన చేస్తున్నావు? లైవ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, ఎవరి హృదయాల్లో ఏ బాధ ఉందో, ఎవరు ఏ ఆలోచనతో వచ్చారో నాకు తెలియదు. కానీ సాతాను నిన్ను ప్రేరేపించే ప్రేరేపణను గుర్తుపట్టు. వాడు నీ దగ్గరకు వచ్చి రకరకాల మాటలు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఒకే ఒక్క మాట మాట్లాడితే వాడు వెళ్ళిపోతాడు. ఏంటో తెలుసా? ఒరే బాబు, నాకు నీ మాటల కంటే దేవుని మాటలు చాలా సీరియస్.
నువ్వు వంద చెప్పు, నువ్వు చచ్చిపో అను, నేను చావను. తొందరపడి ఇంకేదో ఒక నిర్ణయం తీసుకో అను, నేను తీసుకోను, నేను తీసుకోను. నాకు నమ్మకం ఉంది ఆయన మీద. చేస్తే చేయని, ఆయనే నన్ను పాడు చేయని, పర్వాలేదు, అప్పగించుకుంటా. అంతేగాని ఆయన్ని సందేహించను, ఆయన అనుమానించను, ఆయన ప్రేమను శంకించను. ఆయన మాట నాకు సీరియస్. ఆయన వాగ్దానం చేశాడు, ఆయన్నే నమ్ముకున్నాను నేను. అరే అవిశ్వాసిగా ఉన్నప్పుడే నన్ను ప్రేమించి ప్రాణం పెట్టినోడు ఈరోజు విశ్వాసనే నిరంతరం ఆయనే నా ప్రపంచంగా బ్రతుకుతున్న నా విషయంలో అన్యాయం చేస్తాడా? ఆ న్యాయవంతుడు అంత న్యాయం తప్ప అన్యాయం చేస్తే చెయ్యని, ఆయన చేస్తే చెయ్యని, నేను మాత్రం చేయను. బా, ముగ్ధుడైపోతాడు దేవుడు. ఆ నీతిమంతుడు, నిరపరాధి, నిర్దోషి, ఆ న్యాయవంతుడు, సర్వలోకానికి న్యాయం తీర్చే ఆ చక్రవర్తి, ఆ రారాజు నా విషయంలో కాఠిన్యం వహించి అన్యాయం చేస్తే చెయ్యనీగాక, నేను మాత్రం ఆయన విషయంలో న్యాయం తప్పను. ఆయన మాటను సీరియస్గా నేను తీసుకుంటున్నాను. నేను మాత్రం వేరే అడుగు వేసే ప్రసక్తే లేదు, నీ మాట నేను వినే అవకాశమే లేదు. ఇదే మాట షడ్రకు మేషాకు అబేద్నెగోలు అన్నారు. రాజువైన నెబుకద్నెజరు, నీవు ఏర్పరిచావే అగ్నిగుండం, నువ్వు సిద్ధపరిచిన ఈ అగ్నిగుండం ఇంతకింత ఇంతకింత అంతకంత అయిపోయినా అందులో నుండి మమ్మల్ని కాపాడడానికి సమర్థుడు మా దేవుడు. హల్లెలూయా. ఒకవేళ రక్షింపకపోతే పోని, ఆయన రక్షింపకపోయినా పర్వాలేదు, మా విషయంలో ఆయన న్యాయం తప్పి అన్యాయంగా వ్యవహరించినా పర్వాలేదు, మేం మాత్రం ఆయనకిచ్చిన మాట తప్పం. ఎంత మాట అన్నారో చూడండి. ఆయన బాధ్యత విస్మరించి తన భక్తుల్ని కాపాడుకునుట అనేది ఆయన బాధ్యత. అది విస్మరించి ఆయన అప్పగిస్తే అప్పగించుని కాలిపోతాం. అంతేగాని మా విషయంలో మేము ఆయనకి ఇచ్చిన మాట మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పమో. ఆ మాట దెబ్బకి దిగొచ్చాడు అగ్నిగుండంలోకి. మెల్ల మెల్లగా మెల్లగా జాగ్రత్త, కందిపోతాయి. ఆడపిల్లలకి వెళ్ళి గట్టిగా మోగుతుంది, మీరేమయ్యా కొడితే అట్లా ఉండాలి, చప్పట్లు కొడితే.
గుండెకి మంచిదని ఒక పక్క చెబుతుంటే పాయింట్కి వద్దాం. ఎక్కడొచ్చాం? ఎక్కడొచ్చాగాం? ఆ దెబ్బకి దిగొచ్చాడు. మరి అంతసేటు విశ్వాసం నుంచి అంత నిరీక్షించిన భక్తుల్ని సిగ్గుపరుస్తాడా? అగ్నిగుండంలో విసిరినోళ్ళు చచ్చారు. ఆయనేమో ఆ వేయబడిన ముగ్గురు భక్తులతో పాటు ఆయన వచ్చి అగ్నిగుండంలో తిరిగాడు. అందరినీ కాల్చిన అగ్ని తన భక్తులను ఏమీ చేయలేకపోయింది.